జీవాహారం ప్రభువు మనకు.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పేతురు చేసిన అద్భుతాలు, అపోస్తుల చర్యలు 9వ అధ్యాయము 32వ వచనం నుండి చూసినట్లయితే ఈరోజు మనం రెండు అద్భుతాలు ధ్యానిద్దాం. పేతురు సువార్త సేవ యందు పర్యటించుచు లిద్దాలోని ఒక పక్షవాత రోగి 8 సంవత్సరముల నుండి మంచం పట్టి ఉన్న ఆయన్ని పేరు ఎనియా. ఆయన చెప్తున్నాడు, యేసు నామములో నీవు లేచి నడు అని. ఆ పునరుత్థాన క్రీస్తు శక్తిని పొందుకున్న ఎనియా పక్షవాత రోగి లేచి నడవడం మొదలుపెట్టాడు ప్రియులారా. అంతేకాదు, ఆయన సువార్త సేవ చేస్తున్న సమయంలో యొప్పాలో తబితా అనే ఒక విశ్వాసి ఉండెను. ఆమె నిరంతరము దేవుని యందు భక్తి గల విశ్వాసి, పుణ్యకార్యములు చేయుచు సత్కార్యములు చేయుచు ఈ రీతిగా తను జీవితాన్ని గడుపుతున్న ఈవిడ జబ్బుపడి మరణించింది. ఈ విషయాన్ని పేతురు గారికి చేరవేశారు. పేతురు గారి గురించి కొన్ని అంగీలు కూడా కుట్టింది. ఈమె పేరు దోర్కా. ఈవిడ పుణ్యకార్యాలు చేస్తూ, ఆ పుణ్యకార్యాల ద్వారా దాన ధర్మాలు చేస్తూ మరణించిన ఈవిడికి దేవుడు ఇచ్చిన అనుగ్రహం మనం ధ్యానించినట్లయితే తోబీతు గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనంలో, దానము చేయువాడు మృత్యువాత పడడు, దానము చేయువాడు దీర్ఘాయుష్మంతుడు, దానము చేయువాడు తన పాపములను కడిగి వేసుకుంటున్నాడు. ఈవిడ ఎప్పుడైతే దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టిందో, సత్కార్యాలు చేయడం మొదలుపెట్టిందో, అనేక మందిని ఆదుకోవడం మొదలుపెట్టిందో, ఈవిడ కోసం పేతురు గారికి బాగా తెలుసు ప్రియులారా. మనం కూడా మన అనుదిన జీవితంలో ఎప్పుడైతే పుణ్యకార్యాలు చేస్తుంటామో దేవుని యొక్క కృపకు పాత్రలుగా మారుతాం. యెషయా గ్రంథంలో నీ పుణ్యము నీ ముందు నడుచును. ఇక్కడ తబితా అనే స్త్రీ లేదా గ్రీకు భాషలో దోర్కా అనే స్త్రీ ఎప్పుడైతే మరణించిందో వెంటనే పేతురు గారు ఆవిడ దగ్గరికి వెళ్ళారు. మరణించిన ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి ఉన్నారు. మేడ గది మీద ఉంది. మేడ గది మీద ఆ ప్రేతమును పెట్టి ఉన్నారు. ఇక్కడ మనం రెండు విషయాలు చూడాలి. రాజుల గ్రంథంలో ఎలీషా కూడా షూనేము నగరములో ఉన్న ఆ స్త్రీ ధనవంతురాలు కుమారుడు చనిపోయినప్పుడు ఆయన కూడా మేడగదిలోనికి వెళ్ళి అక్కడ ఆ బాలుని మీద ప్రార్థించి ఆయన వైపు ప్రేతం మీద వంగి ప్రార్థించి ఉన్నాడు. ఇక్కడ కూడా పేతురు గారు ఈ తబిత అనే స్త్రీపై వంగి ప్రార్థించి ఆవిడికి జీవాన్ని ఇచ్చి ఉన్నారు. ఇదే సంఘటన మనం యేసు ప్రభు కూడా ఒక చిన్న బాలిక మరణించినప్పుడు అక్కడ ఏడుస్తున్న వాళ్ళని చూసి ఈమె నిద్రిస్తున్నది, మీరు పొండి అన్నారు. అంటే గురువునికి తగ్గ శిష్యుడు పేతురు గారు ప్రియులారా. సో అక్కడ యేసు ప్రభు ఆ మరణించిన ఆ చిన్న బాలికను తలితాకుమి అన్నారు. అంటే దాని అర్థం చిన్న బాలిక లెమ్ము అని. మరణించిన ఆవిడని బతికించిన రీతిగా రాజుల గ్రంథంలో ఎలీషా బ్రతికించిన రీతిగా బాలుణ్ణి ఇక్కడ పేతురు గారు కూడా అదే ధోరణిలో ఆ దోర్కా అనే స్త్రీ పుణ్యకార్యాలు చేసింది. అందుకే ప్రియులారా, మనం చేసిన పుణ్యం మన వెనకాలే నడుస్తుంటుంది, మనతోనే ఉంటుంది, అది మన ముందు నడిపిస్తుంటుంది, అద్భుతాలు చవి చూసేటట్లుగా చేస్తుంది. కాబట్టి ఈ బాలిక ఇక్కడ ఈ స్త్రీ ఆయన అంటున్నాడు తబిత లెమ్ము అని అనగానే ఆ మరణించిన స్త్రీ జీవముతో లేవనెత్తబడ్డది. చూడండి, గురువుకు తగ్గ శిష్యుడిగా పేతురు గారు ఆ ప్రభు చేసిన అద్భుతాలు తను కూడా చేయడం మొదలుపెట్టాడు. అందుకే ప్రభు యోహాను శుభవార్తలో నన్ను విశ్వసించువాడు నాకంటే గొప్ప కార్యములు చెయ్యును అన్న మాట మనకి జ్ఞాపకం వస్తుంది. కాబట్టి ప్రియులారా, మన క్రైస్తవ జీవితంలో సత్కార్యాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి. ఆ పుణ్య ఫలానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఇక్కడ ఈ దోర్కా అనే స్త్రీ బట్టలు కుట్టుకుంటూ తనకొచ్చిన ఆస్తిని, తనకు ఉన్న ధనాన్ని ఒక వంతు దేవాలయానికి, మరొక వంతు సువార్త సేవ చేస్తున్న పేతురు గారికి పంపడం జరిగేది. ఈ తనకున్నంతలో పేద సాధనలను ఆదుకునేది, సత్కార్యములు చేసేది. ఆవిడ చేసిన పుణ్యఫలమే ఆవిడికి జీవాన్ని ఇచ్చింది. ఈ పాస్కా కాలంలో ఉన్న మనం ఎటువంటి కార్యాలు చేస్తూ మనం దేవుని యొక్క అనుగ్రహాలను పొందుతూ ఉన్నామనేది మనం ఆలోచించుకుందాం, ధ్యానించుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.